ఈ ఆదివాసీ గూడెలలో ఉన్నారు. అంతేకాదు, ఈ రోజున ఆదివాసీ ప్రాంతంలో ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో మనకుండేటటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోతా ఉంటే ఈ ఉద్యమం మనకి ఈ సమయంలో చాలా అవసరం. ఎందుకోసం అంటే ప్రతి ఒక్కరం కూడా కంకణబద్ధంగా అవసరం. జీవో నెంబర్ 3కి బదులుగా ప్రత్యేకమైనటువంటి ప్రత్యామ్నాయ జీవోని తీసుకొస్తామని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి పాలక ప్రభుత్వాలు ఈరోజు వీటి మీద ఆర్డినెన్స్ తీసుకురాకోకుండా కనీసం టీఎస్సీని సమావేశపరిచి గవర్నర్ ఏదైతే రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి గవర్నర్ దగ్గరికి, రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు ఆదివాసులు కల్పించాల్సిందే అని చెప్పేసి మాట్లాడేటటువంటి పరిస్థితి ఈ రోజున లేదు. మన తరపున ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఐటీఐలు కనీసం కూడా ఐటీడీలో కూడా మన తరపున ప్రాతినిధ్యం చేసే పరిస్థితి లేదు. అసలు ఎందుకు మన ఐటీడీలో ఉండేటటువంటి బడ్జెట్ దేనికి ఉపయోగిస్తున్నారో తెలియదు. గిరిజన అభివృద్ధి సంస్థలుగా లేవు, గిరిజనేతర సంస్థలుగా మారినాయి ఈ రోజున. ఇదే ఈ ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో ఉండేటటువంటి ఐటీడీలు మాలాంటి ఉన్నటువంటి ఆదివాసీ అడ్వకేట్స్ అందరినీ కూడా సమావేశపరిచి అడ్వైస్ తీసుకొని ఈ ఐటీడీలో ఉండేటటువంటి ఫండింగ్ ని పెట్టి ఎందుకు కోర్టులలో ఫైట్ చేయించకూడదు? అలాంటి ప్రయత్నాలు ఏమి ఈ రోజు జరగట్లేదు. కాబట్టి ఈ రోజున నిజంగా చెప్తా ఉన్నాం, ఈ ప్రాంతంలో ఉండేటువంటి యువతకి, యువకులకి, అట్లనే ఉన్నటువంటి ఈ ప్రాంత ప్రజలకు చెప్తున్నాం, ఇప్పుడు రగిలిపోవాలి మనం. నిజంగా చెప్తున్నాం, శ్రీశ్రీ చెప్పినట్లుగా మనం నేటి తరం దూతలాగా ఉండాలి. ఏంది ఎముకలు కుళ్ళిన వయసు మళ్ళిన సోమరులాగా కాదు. ఈ రోజున నేటి తరం గుండెలు రగిలే రక్తం మరిగేటటువంటి యువకులారా రారండి అన్నట్టు ఏదైతే శ్రీశ్రీ అన్నారో ఆ రకంగా.